శివభక్తులకు శివుడే ప్రేమ, విష్ణు భక్తులకి విష్ణువే ప్రేమ. నాది నీది అని భేదము పెంచి చేవు అపమానం. ఇలా విష్ణు భక్తులు శివభక్తులు అంటే విష్ణు భక్తులకు శివభక్తులకు పటాయి. విష్ణు భక్తులు అంటే మా మతమే గొప్ప, మా దేవుడే గొప్ప. శివభక్తులు అంటే మా దేవుడే గొప్ప, మా ధర్మమే గొప్ప, మా మతమే గొప్ప అని వాదాలు జగడాలు చేసుకుంటున్నారు. ఇవన్నీ బట్టి తరకాలు ఇవన్నీ ఏం పనికొచ్చేటివి కావు. ఇలా జ్ఞానం అంటే ఏమో రాగద్వేషాన్ని దూరం చేస్తుంటే జ్ఞానం. మన అవి మనలో రాగద్వేషాలే ఒకరి నీది నాది భేదాలు పెంచుకుంటా ఇవన్నీ ఒకరికొకరు మనం దూరం అవుతున్నాం. అది కాదు, ఇవన్నీ మతాలు. ఈ మతాలు ఒకరినొకరిని దూరం చేసేది మతము. ధర్మము అందరిని ఒక్కటి చేసేది ధర్మం. మనం అంటున్న హిందూ ధర్మం, క్రిస్టియన్ ధర్మము, ముస్లిం ధర్మము, ఈ ధర్మాలుగా ఇవన్నీ మతాలు. ధర్మం ఒక్కటే, అందరికీ పనికొచ్చింది ఒక్కటే ధర్మము. సబ్కా మాలికే ఏకని అంటున్నారు కదా అందరూ. అందరికీ పనికొచ్చింది ఒక్కటే ధర్మము, అది మానవ ధర్మము. అందుకు ఆ మానవ ధర్మము ఎప్పటిదాకా ఒక్కటి కాదో అప్పటిదాకా ఈ భేదాలు నీది నాది ఇవన్నీ ఎప్పటిదాకా తెలియదో అప్పటిదాకా ఈ మతాలు అయ్యేటివి. అందుకు ఎప్పుడైతే ధర్మం మనం ఒకటి తెలుసుకుంటామో అప్పుడు ఈ భేదాలన్నీ మనవి దూరం అయిపోతాయి. ఇవన్నీ తెలకనే అవన్నీ భేదాలు మనం పెట్టుకుంటున్నాం. ఇట్లనేనట ఒక ఊళ్ళో శివ శివభక్తుడు విష్ణు భక్తుడు ఇద్దరు భక్తులు ఉండే. ఇక రోడ్డు నడాల రోడ్డు ఉండి అక్కడ బాదుకేమో శివభక్తుడు ఉంటుండే, ఇక్కడ బాదుకేమో విష్ణు భక్తుడు ఉంటుండే. అలాగే ఒక్కనాడు పట్టలేకపోయిగా ఎప్పుడు కటకట పన్ను నూరుతున్న గోళ్ళు అని ఒకడు చూసా అంటే కటకట పన్ను నూరుతుండే. అలాంట నా విష్ణు పెద్ద, ఈడంట నా శివుడి పెద్ద, అలా అద్దీబాత్ పటాయిపు. అయితే ఒకనాడు బ్రహ్మదేవుడు వచ్చిండు. ఇక బ్రహ్మదేవుడు విచారం చేసిండు, శివుని భక్తి ఇంటికి పోయినా విష్ణు భక్తుడు రాడు, విష్ణు భక్తుడి ఇంటికి పోయినా శివుడి భక్తుడు రాడు అని రోడ్డు మీద నిలబడ్డాడు. నడి రోడ్డు మీద నిలబడ్డాడు ఇక బ్రహ్మదేవుడు. అరే శివుని భక్తుడు అంటున్నారు, దేవుడు వచ్చిన, విష్ణు భక్తుడు విష్ణుడు ఆడుకు అంటారు, దేవుడు వచ్చిండ్రా పోయిండు. ఇద్దరు కాలు పట్టుకున్నారు, ఇద్దరు కాలు పట్టుకున్నారు. ఇళ్ళకి పటాయిపోవు కానీ అలా మాట ముచ్చట్లే, కాలు పట్టుకున్నా దేవుడు వచ్చి వచ్చిందని కాలు పట్టుకున్నాడు.
అయితే అప్పుడు దేవుడు అంటే ఏమంటున్నాడు, అరే భక్తులారా, మీ భక్తిని నేను పెంచినా ఏం కోరికలో కోరికని మీకు ఇస్తా, మీ ఏం కోరిక అది ఇస్తా. అయితే వాళ్ళు విచారం చేసిందిగా, ఈ విష్ణు భక్తుడు కొంచెం కొంచెం ఉన్నోడు ఉండ్యా, శివ భక్తుడు కొంచెం గరీబ్ ఉండ్యా. ఏం అడుగుతా అడుగు అడుగును. మర్ర ఏమంటున్నాడు దేవుడు, ఇగో ముందు ఓడు ఏం అడిగితే ఆయనకైతే అంత ఇస్తా, ముందు ఓళ్ళు ఏం అడిగితే అంత ఇస్తా, వేరేవానికి దానికంటే డబల్ ఇస్తా. అర్థమైందా? అడిగేటోనికైతే ఏం అడుగుతున్నా అంత ఇస్తా, ఇంకా అడగనోనికి దానికంటే డబల్ ఇస్తా. అతిగా శివభక్తుడు ఏమంటున్నాడు, అరే ఆడైతే ఉన్నాడు, ఇంకా ఆయనకి నేను ముందు అడిగినా ఆయనకి డబల్ అయిపోతాయి. ఏ అంటే నేను అడగాను బట్టి. విష్ణు భక్తుడు ఏమంటున్నాడు, నేను ముందు కొంత అడిగితే ఆయనకి డబల్ అవుతాయి, నేను అడిగా. ఇద్దరు పది పదిహేను నిమిషాలు నాకు ఈడు అడుగుతలే, ఆడు అడుగుతలేదు, మౌనంగా ఉండిపోయా. అరే ఏమైనా అడగలరా? మూడే హాలు. ఇగో దేవుడు అంటే నీకు ఐదు నిమిషాలు ఉంటా, మీరు అడుక్కుంటే అడుక్కొని, లేకుంటే నేను పోతా అంటూలకి. ఈ విష్ణు భక్తుడు ఏం చేసా, మన శివభక్తుడు ఇక ఆడితే అడగను, ఆడు ఉన్నోడు నా ఆనికేం తుట్టినాయి, ఆడు ఉన్నోడు ఆడైతే అడిగాడు, నేనే అడుగుతాను బట్టి. ఏం అడుగుతా? దేవాన బట్టి నాకు ఇయ్యి అనబట్టి. మరి ఏం అడుగుతా అడుగు, నీకు అడిగింది ఇస్తా, మరి అడగనోటికి డబల్. అయితే ఆడేం అడుగుతున్నాడు, దేవాన బట్ట నాది ఒక కన్ను తీసుకో. ఆడు విచారం చేసిండు, నాదొక కన్ను పోతే కానీ రెండు కన్ను పోతాయిగా, నేను ఒక్క కన్నుతో దగండి చూస్తా కానీ రెండు కన్ను పోతాయి. గసుంటి మన మన వ్యవహారాన్ని గట్ల ఉన్నాయి. మన భక్తినందుకు రాగదేశాన్ని రాగదేశాలతో ఎవరితోని భక్తి అయ్యేది కాదు. అందుకు రాగద్వేషాలతోని అన్ననే నరకం ఉన్నది, దాంతోనే తాపాలు ఉన్నాయి, దాంతోనే మన భక్తికి దూరం అయిపోతున్న, మోక్షంకు దూరం అయిపోతున్న. రాగద్వేషాలు ఇవి ఎప్పటిదాకా ఉంటాయో అప్పటిదాకా మన చేత భక్తి అయ్యేది కాదు. మరి అది ధనం అడుక్కుంటే అది అదే అదే అనుకుంటే ధనము అంటే ఏమన్నా ఖరాబ్ అయితే లేదు, ఆరు బతకద్దు, ఒకరికి బతకనియద్దు. గట్ల మనవి ఉన్నాయి, మన కథలన్నీ గట్ల ఉన్నాయి. నేను బతక అని బతకని గదే ఉన్నాయి. మరి అది అది మంచితనం కాదు. తాను బతకాలా ఒకరిని బతకనియ్యాలా, తాను సుఖపడాలా ఒకరికి సుఖం కలగజేయ, ఇది మానవుని ధర్మము. అందుకు ఈ రాగద్వేషాలలోనే మనము నరకం పాలవుతున్నాం పోయి. ఈ రాగద్వేషాలు ఎప్పటిదాకున్నాయో అప్పటిదాకా మనము చేత భక్తి తయారయ్యేది కాదు, సుఖం శాంతి అందేది కాదు. ఇట్లనేనట ఒక ముసలిది ఉండేనట, ఒక ముసలిది, దానికి ముసలి మీద ఒక గడ్డ అయిందట. గడ్డ గడ్డ అయితే అది ఏం ఆ పిల్లలందరూ దాన్ని గేలితుడిగా, పిల్లలందరూ దాన్ని మజా చేస్తున్నా గేలియాలన్నట. ఏ గడ్డల ముసలిదానా గడ్డల ముసలిదానా అది చిడాస్తుంది, ఆడ కొట్ట కొట్ట పోతుంది. అతకుండా దేవుడు పరిశీలనానికి వచ్చింది దాని దగ్గరికి, దాని దగ్గరికి వచ్చా. అరే ఏం కావాలి కోరుకో అమ్మా, నీకు ఏం కావాలో కోరుకో. ఏం బట్టలు బట్టి పోరగాళ్ళందరికీ గడ్డ పుట్టి, మరి నా ఒక్క గడ్డ పోస్తే అందరికీ అందరు గేలుతుడు బంద్ అవుతాయి. దానికి అర్థం కూడా తెలుస్తలేదు. నా గడ్డ పోనీ అని అంటలేదు. ఆ పోరగాళ్ళు అందరికీ గడ్డలు పుట్టి.